బొమ్మ హెలికాప్టర్ ఎగరడం లేదని అమ్మిన షాప్ యజమానిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన బాలుడు. సంగారెడ్డి జిల్లా కంగ్టి మండల కేంద్రంలో ఉండే తన అమ్మమ్మ ఇంటి వద్ద జరిగే ఒక జాతరకు తాతతో కలిసి వెళ్లిన వినయ్ రెడ్డి అనే బాలుడు జాతరలో మూడు వందల రూపాయలు పెట్టి ఒక బొమ్మ హెలికాప్టర్ కొన్నాడు. అది ఎగరకపోవడంతో రెండోసారి వెళ్లి ఆ హెలికాప్టర్ను ఇచ్చి వేరే బొమ్మ తెచ్చుకున్నాడు. అది ఎగరకపోవడంతో మూడోసారి మళ్లీ వెళ్ళగా యజమాని వేరేది ఇచ్చాడు. ఆ హెలికాప్టర్ కూడా ఎగరకపోవడంతో బొమ్మను వాపస్ ఇవ్వడానికి వెళ్ళగా షాప్ యజమాని బొమ్మను తీసుకోకుండా బాలుడిపై కోప్పడ్డాడు. దీంతో షాప్ యజమాని తనను మోసం చేశాడని బాలుడు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశాడు. బాలుడు ఫిర్యాదు మేరకు ఎస్ఐ జాతరకు ఒక కానిస్టేబుల్ పంపగా, అప్పటికే షాప్ యజమాని జాతర నుండి వెళ్ళిపోయాడు. దీంతో బాలుడి తాతను పిలిచి బాలుడిని సముదాయించి ఇంటికి పంపించారు.
ఎంత తీసుకున్నావు బేటా?
మూడు వందలు సార్.
ఆ, ఏమైంది బేటా ఇప్పుడు?
అబ్బా, ఎగరకొచ్చింది సార్.
అది ఎగరకేసి సార్, ఎగురుతాయి.
ఇప్పుడు దానికి ఏం చేద్దాం?
ఎగురుతలేదా?
కింద పడ్డ సార్.
అది కాదురా, అది రెక్కలు సెట్ చేయాలరా ముందు ఇవి.
బేటా, ఇది సెట్ చేయాలి ఫస్ట్. అది రన్నింగ్ లో సెట్ అవుతుంది.
నేనే సెట్
సార్
ఏడ కొన్నావు? ఏమైంది అది?
జాతర సార్.
ఆ, ఏమైంది?
ఎగరకేసింది సార్.
రిటర్న్ ఇస్తే ఏమంటావు?
ఆ?
ఏమో మొత్తం చెప్పు కదా. రిటర్న్ ఇస్తే ఏమంటావు?
ఏ వద్దు, పిల్లలు తినేసి రామసాంగ.
ఏ పడుకోండి.
రిటర్న్ ఇస్తే ఏమంటావు?
సార్, నా మూడు కలర్లు చేంజ్ చేసింది సార్. ఇంకొకసారి రాకన్నారు సార్.
ఆ,
లేదా?
ఎగురుతానని చూపెట్టిండా నీకు?
లేదు సార్, సార్ కంప్లైంట్ చేద్దాం.
ఏం కంప్లైంట్ ఇస్తావు?
అది ఎగురుతలేదని ఆయన మీద, ఆ దుకాణం మీద.
ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావు? షాపు మీద కంప్లైంట్ చేయడానికి వచ్చినావు. ఏం పేరు నీది?
ఫస్ట్ ఫస్ట్ కొన్నప్పుడు సార్ పైనకి ఎగురుతుంది, మళ్ళీ కిందికి వస్తుంది, మళ్ళీ ఎగురకొస్తుంది. ఆయన చూస్తుంది.
ఏం పేరు నీది?
వినారెడ్డి సార్. అది మూడు నాలుగు మాటలు చేంజ్ చేస్తే అది ఎగరకొచ్చింది, అందుకోసం వచ్చిన.
మూడు కొన్నా నేను మూడు ఎగురుతలేవని వచ్చిండు.
అందుకోసం వచ్చినాం.
వస్తా.
వాళ్ళకి ఇంకా.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.